నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు ఆనందబంతే చెప్పినటువంటి కొన్ని సుత్తాలను చూద్దాం. ఒకానొక సమయంలో బంతే ఆనందుడు రాజగృహలోని వేణువనంలో కలందక నివాపంలో విహారం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో సిరివడ్డ అనే గృహస్థుడు ఎంతో రోగగ్రస్తుడయ్యాడు. అతడు తన సేవకుణ్ణి ఆనందబంతే వద్దకు పంపి ముందుగా ఆయన పాదాలకు నమస్కారం చేసి తర్వాత తన మాటగా ఇలా తెలియచేయమని చెప్తాడు. బంతే, మీ పాదాలకు నేను నమస్కరిస్తున్నాను ఎంతో గౌరవంతో. నేను ఎంతో రోగగ్రస్తుడనయ్యాను. శుభం కలగడానికి మీరు మా ఇంటికి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను అని చెప్పమని ఆ సేవకుడికి చెప్పి పంపిస్తాడు. ఆ సేవకుడు కూడా ఆనందబంతే వద్దకు వెళ్ళి ఆయన పాదాలకు నమస్కరించి ఓ పక్కన నిల్చున్నాడు. సిరివడ్డ గృహస్థుడు చెప్పినట్లుగానే అతని సందేశాన్ని వినిపించాడు. మౌనంగా ఆనందబంతే సిరివడ్డ గృహస్థుడి నివేదనను స్వీకరించాడు. ఉదయాన్నే శుభ్రమైన వస్త్రాలు అంటే చీవరాలు ధరించి తన భిక్షాపాత్రను ఇంకా మిగతా చీవరాలను తీసుకుని సిరివడ్డని ఇంటికి వెళ్ళి తన కోసం పరిచిన ఆసనంపై కూర్చున్నాడు. ఆనందుడు ఆ గృహస్థుణ్ణి కొన్ని కుశల ప్రశ్నలు అంటే పరామర్శించడం అంటారు కదా, అవి పూర్తి చేసిన తర్వాత ఎలా ఉన్నావు, ఒంట్లో బాగుందా, దుఃఖవేదన తొలగిపోతుందా, మళ్ళీ తిరిగి రావడం లేదు కదా, ఈ అనారోగ్యం అంటే వ్యాధి ఉపశమనం కలగడం తెలుస్తుందా, అది తిరగబెట్టడం లేదని తెలుస్తుంది కదా అని అడుగుతాడు ఆనందబంతే. లేదు బంతే, దుఃఖ వేదన తొలగిపోలేదు, రోగం తగ్గడం లేదు సరికదా పెరుగుతున్నట్లుగా తెలుస్తుందని ఆ సిరివడ్డ గృహస్థుడు చెప్తాడు. అయితే ఓ గృహపతి, నీవు ఈ విధంగా నేర్చుకోవలసి ఉంటే ఏంటంటే నీ మూడున్నర మూరల ఈ లోకంలో అంటే ఈ శరీరంలో రాగద్వేషాలను దూరం చేసుకో, పరిశ్రమ చేస్తూ సతిమంతుడై సంప్రజ్ఞానుడై ఈ శరీరంలో కాయానుపశ్యన చేస్తూ విహరించు.
నీ ఈ మూడున్నర మూరల శరీరంలో రాగద్వేషాలను దూరం చేసుకో. సమ్యక్ వ్యాయామం చేస్తూ, అంటే సరైన ప్రయత్నం చేస్తూ, శృతిమంతుడై సంప్రజ్ఞానంతో వేదనలో వేదనానుపశ్యన చేస్తూ విహరించు. నీ మూడున్నర మూరల శరీరంలో రాగద్వేషాలను దూరం చేసుకో. సమ్యక్ ప్రయత్నంతో చేస్తూ సతిమంతుడై సంప్రజ్ఞానుడై చిత్తంలో చిత్తాన్ని పశ్యన చేస్తూ విహరించు. నీ ఈ మూడు అంటే ఈ మూడున్నర మూరల శరీరంలో రాగద్వేషాలను దూరం చేసుకో. సమ్యక్ ప్రయత్నం చేస్తూ సతిమంతుడై సంప్రజ్ఞానుడై ధర్మంలో ధర్మానుపశ్యన చేస్తూ విహరించు. ఈ నాలుగు రకాల సతిపఠనాలను చేయమని ఆనందబంతే ప్రోత్సహిస్తాడు గృహస్థుని. బంతే, భగవానుడు ఏ నాలుగు సతిపఠనాలను భావన చేసుకోవడం నేర్పించాడు. నేను ఆ నాలుగు ధర్మాల ప్రకారం విహరిస్తూ ఉన్నాను. బంతే, నేను ఈ శరీరంలో శరీరాన్ని చూస్తూ కాయానుపశ్యనుడై, వేదనల్లో వేదనానుపశ్యనుడై, ధర్మంలో ధర్మానుపశ్యనుడై, చిత్తంలో చిత్తానుపశ్యనుడై విహరిస్తూ ఉన్నాను. బంతే, భగవానుడు ఏ అధోభాగ్య సంయోజనాలను తెలిపాడో అవేవి నాలో మిగిలి లేవు. వాటన్నిటినీ వదిలించుకున్నాను. ఓ గృహస్థుడా, నీవు ఎంతో ధర్మ సంపదను పొందగలిగావు. నీవు అనాగామి ఫలాన్ని పొందావు. శుభం కలుగుగాక అని ఆనందబంతే చెప్తాడు. ఈ సతిపఠనాలను కనీసంలో కనీసం ఒక ఏడు సంవత్సరాలు ప్రయత్నించిన కంటిన్యూస్ ప్రాక్టీస్ మార్గఫలాల్లో ఏదో ఒక ఫలాన్ని పొందగలుగుతాడు. కనీసంలో కనీసం శ్రోతాపత్తి ఫలాన్నైనా పొందగలుగుతాడు. కాకపోతే నిరంతర సాధన అన్నది అవసరమవుతుంది. ఈ సిరివడ్డనుడు కూడా అనాగామి ఫలాన్ని పొందుతాడు ఈ సతిపఠనాన్ని ప్రాక్టీస్ చేస్తూ. ఒకానొక సమయంలో ఆనందుడు అనాథపిండికుడి జేతవన విహారంలో ధర్మ విహారం చేస్తూ ఉన్నాడు. ఆయన ధర్మం యొక్క ప్రథమ పాదపు శిక్షణ పున్నమంతాని పుత్త అంటే మంతాని పుత్రుడైన పున్న అనే భిక్షువు నుండి పొంది ఉంటాడు. తన ఆచార్యుని నుండి పొందిన ధర్మోపదేశాన్ని సహ భిక్షువులకు వినిపిస్తూ ఉన్నాడు. ఏమనంటే, మిత్రులారా, ఆ మంతాని పుత్రుడైన పున్న అంటే భిక్షువు పేరు పున్న, మంతాని పుత్రుడు అంటే అతని తల్లి మంతాని అనమాట. అప్పట్లో భిక్షువులను ఇలా కూడా పిలిచేవారు.
వాళ్ళ తల్లిదండ్రుల పేర్లను పెట్టి కూడా. ఈ మంతాని పుత్రుడైన పున్న భిక్షువు నేను కొత్తగా ప్రవచ తీసుకున్నప్పుడు నాకెంతో సహాయపడ్డాడు. ఇలా చెప్పాడు, మిత్రమా ఆనంద, ఉపాదానం వల్లనే, ఆసక్తి వల్లనే ఈ అస్మితాభావం అంటే నేనున్నాను అనే భావన కలుగుతుంది. నేను నాది అనే తాదాత్మ భావన ఏర్పడుతుంది. ఈ ఉపాదానమే లేకపోతే ఏర్పడదు అని నాకు ఉపదేశించాడు. ఇంకా దేని కారణంగా ఈ నేనున్నాను అంటే అస్మితాభావం కలుగుతుంది? దేని ఉపాదానం లేకపోవడం వల్ల ఈ అస్మితాభావం కలగదు. ఈ రూపం యొక్క ఉపాదానంతో ఈ అస్మితాభావం కలుగుతుంది. దీని ఉపాదానం లేకపోవడం వలన అస్మితాభావం కలగదు. అంటే ఈ శరీరాన్ని నేను నాది అని భావించడం వల్లే ఉపాదానం కలుగుతుంది. ఈ శరీరం పట్ల ఉపాదానమే లేకపోతే ఈ అస్మితాభావం ఉండదు. అంటే నేనున్నాను అనే, నేను నాది అనే భావన ఉండదు. అలాగే వేదన యొక్క ఉపాదానంతో అస్మితాభావం కలుగుతుంది. అంటే ఈ వేదనల పట్ల ఆసక్తి, ఉపాదానం అంటే ఆసక్తి, దానివల్ల ఈ అస్మితాభావం కలుగుతుంది. దీని ఉపాదానం లేకపోతే, ఈ వేదన పట్ల ఉపాదానం లేకపోతే అస్మితాభావం కలగదు. అలాగే ఈ సంజ్ఞ యొక్క ఉపాదానంతో అస్మితాభావం కలుగుతుంది. దీని ఉపాదానం లేకపోతే ఈ అస్మితాభావం కలగదు. అలాగే సంస్కారం యొక్క ఉపాదానంతో అస్మితాభావం కలుగుతుంది. దీని ఉపాదానం లేకపోవడం వల్ల అస్మితాభావం కలగదు. అలాగే విజ్ఞానం యొక్క ఉపాదానంతో అస్మితాభావం కలుగుతుంది. దీని ఉపాదానం లేకపోవడం వల్ల అస్మితాభావం కలగదు. అంటే ఈ పంచస్కంధాల పట్ల ఉపాదానం. కొంతమంది ఈ వేదన్ని నేను నాదిగా భావిస్తాడు, లేకపోతే ఈ శరీరాన్ని నేను నాదిగా భావిస్తాడు, లేకపోతే సంస్కారాలను నేను నాదిగా భావిస్తాడు, సంజ్ఞను నేను నాదిగా భావిస్తాడు, విజ్ఞానాన్ని నేను నాదిగా భావిస్తూ ఉంటారు. ఈ స్కంధాల పట్లే ఉపాదానం. ఎప్పుడైతే వాటిలో ఉపాదానం చెందమో అప్పుడు ఈ అస్మితాభావం కూడా కలగదు. ఆనంద, ఎవరైనా యువతి కానీ లేకపోతే యువకుడు కానీ అద్దంలో కానీ లేకుంటే నిర్మలమైన స్వచ్ఛమైన శుద్ధమైన నీటితో నిండిన ఒక పాత్రలో కానీ తమ తమ అందాలను అలంకారాలను చూసుకుంటే, తమ ముఖాలను చూసుకుంటే వారు ఉపాదానాన్ని కలిగి ఉన్నట్లే, ఉపాదానం లేనట్లు కాదు. అంటే వాళ్ళు చూసుకుంటే తమ తమ ముఖాలను చూసుకొని ఉపాదానం కలిగి ఉన్నట్లే, అది ఉపాదానం లేనట్లు కాదు. మిత్రమా ఆనంద, ఈ విధంగా రూపం ఉపాదానంతో అంటే శరీరం పట్ల ఉపాదానంతో అస్మితాభావం కలుగుతుంది. రూపం యొక్క ఉపాదానం లేకుండా కలగదు. వేదన యొక్క ఉపాదానంతో అస్మితాభావం కలుగుతుంది. దీని ఉపాదానం లేకపోవడం వల్ల అస్మితాభావం కలగదు. అలాగే సన్ని యొక్క ఉపాదానంతో అస్మితాభావం కలుగుతుంది. దీని ఉపాదానం లేకపోవడం వల్ల అస్మితాభావం కలగదు. సంస్కారం యొక్క ఉపాదానంతో అస్మితాభావం కలుగుతుంది. దీని ఉపాదానం లేకపోవడం వల్ల అస్మితాభావం కలగదు. విజ్ఞానం యొక్క ఉపాదానంతో అస్మితాభావం కలుగుతుంది. దీని ఉపాదానం లేకపోవడం వల్ల ఈ అస్మితాభావం కలగదు. ఇంకా ఆనందబంతే ఆ భిక్షువులతో ఇలా చెప్పాడు, మిత్రులారా, ఆ మంతాని పుత్రుడు పుణ్య భిక్షువు మా వంటి కొత్తగా చేరిన భిక్షువులకు ఎంతో మేలు చేశాడు. ధర్మానికి అతను ఎంతో ఉపకారం చేశాడు. ఎంత ఉపకారం చేశాడు అంటే ఆయన ఉపదేశిస్తూ ఉపదేశిస్తూ ఉండగానే, అంటే ఈ ప్రవచనాన్ని చెప్తూ ఉండగానే నేను శ్రోతాపన్నుణ్ణి అయ్యాను. కనుక ఆయన ఎందరికో హితాన్ని చేకూర్చిన మంచి భిక్షువు, ఎంతో మేలు చేశాడు. అంటే మొట్టమొదటిగా శ్రోతాపన్న స్థితిని పొందింది ఆనందబంతే ఈ పుణ్యమంతాని భిక్షువు దగ్గర ధర్మోపదేశం వినడం వల్లనే. సో ఈ విధంగా తన ఆచార్యుడి పట్ల ఎంతో కృతజ్ఞత భావాన్ని తెలియజేస్తాడు. అలాగే ఈ పంచస్కంధాల పట్ల ఉపాదానమే నేను నాది అని పట్టుకొని ఉండటమే అది ఇంకా సత్కాయ దృష్టిని పెంచుతుంది, దుఃఖానికి కారణమవుతుంది. ఈ పంచస్కంధాలనే ఉన్నది ఉన్నట్లుగా ఎప్పుడైతే చూస్తామో అప్పుడు ఈ దుఃఖం కూడా పోతుంది. ఒకానొక సమయంలో ఆనందబంతే వైశాలికి దక్షిణ దిశలోనున్న వేలువా గ్రామంలో ధర్మ విహారం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో అట్టక నగరవాసి అయిన దశమ గృహపతి ఏదో పని మీద పాటలీపుత్రం వచ్చాడు. పాటలీపుత్రంలో తన పని ముగించుకొని ఒక భిక్షువు ద్వారా ఆనందబంతే గురించి అడిగి తెలుసుకుని ఆయన దర్శనార్థం వేలువ గ్రామాన్ని చేరాడు. అక్కడ ఆనందునికి అభివాదం చేసి ఒక పక్కగా కూర్చొని ఆనందుని ఇలా అడిగాడు, బంతే ఆనంద, అంతా తెలిసి ఉన్నటువంటి భగవానుడు, అంతా చూసి ఉన్నటువంటి భగవానుడు, అర్హంతుడైన భగవానుడు, సమ్యక్ సంబుద్ధుడైన భగవానుడు ఏ ధర్మం ప్రమాదరహితమైందో, ఏ ధర్మం ప్రయత్నశీలమైందో, విముక్తం కాని చిత్తం ఏ ధర్మం వల్ల విముక్తం అవుతుందో, పూర్తిగా నశించని ఆశ్రవాలు ఏ ధర్మం వల్ల పూర్తిగా నశించిపోతాయో, ప్రాప్తించని అనుపమానం అంటే అనుపమానమైన యోగక్షేమం ఏ ధర్మం వల్ల లభిస్తుందో, ఏ ధర్మం వల్ల వెంటనే ఫలితాలు పొందుతామో, ఏ ధర్మంలో విహరించవచ్చో అలాంటి ధర్మాన్ని ఉపదేశించాడా? అలా ఉపదేశించి ఉంటే నాకు కూడా ఆ ధర్మాన్ని తెలపండి అని ఆనందబంతేని అడుగుతాడు ఈ గృహపతి. ఓ గృహపతి, ఎవరైనా ఒక భిక్షువు కామభోగాల నుండి, అకుశల ధర్మాల నుండి అంటే అకుశల ఆలోచనల నుండి విరక్తి చెంది ఈ వితర్క విచార సహితమైన వివేకంతో కూడిన ప్రీతి సుఖాలను కలిగి ప్రథమ ధ్యానంలో విహరిస్తూ ఉన్నాడు. అతడు అప్పుడు ఆ సుఖాన్ని ఇది కూడా కొంతకాలం ఉండి మారిపోయేదే అని తెలుసుకుంటాడు. దాన్ని ప్రజ్ఞతో అనిత్యమైనదిగా, నిరోధ ధర్మం కలిగిందిగా తెలుసుకుంటాడు. ఈ ధ్యానంలో స్థితమై అతడు ఆశ్రవాల క్షయంతో ఓపపాతిక అనాగామి అవుతాడు. ఆనందుడు ఈ విధంగానే ఇంకా రెండవ ధ్యానం, మూడవ ధ్యానం, నాలుగవ ధ్యానం, బ్రహ్మ విహారాలు, ఇంకా ఆకాశనంతాయతనం, విజ్ఞానాంతాయతనం, ఆకించనాయతనం, వీటన్నిటిని గృహపతికి తెలియజేశాడు. అప్పుడు ఆ గృహపతి, బంతే, ఏ విధంగానైతే ఒకడు ఒక నిధి ద్వారాన్ని తెరవాలని వస్తే ఒకసారి ఊహించని విధంగా పదకొండు నిధి ద్వారాలు తెరిచి ఉంటే అతను ఎంత సంతోషిస్తాడో, నేను కూడా మీ వద్దకు ఒక అమృత ద్వారాన్ని వెతుకుతూ వచ్చాను. కానీ నాకు పదకొండు అమృత ద్వారాలు లభించాయి. అప్పుడు ఆ దశమ గృహపతి ప్రసన్న చిత్తంతో వైశాలి పాటలీపుత్ర భిక్షువులందరికీ ఒక్కొక్క భిక్షువుకి తన చేతితో ఉత్తమ భోజనాన్ని సమర్పించాడు. ప్రతి భిక్షువుకి ఒక జత కప్పుకునే చీవరాలు అంటే వస్త్రాలు దానం చేశాడు. ఆనందబంతేకి మూడు చీవరాలను అంటే సంగాటి, ఇంకా పై చీవరం, అంతర్వాసికం, ఈ మూడింటిని సమర్పించాడు. ఆనందునికి ఐదు వందల మూల్యాలతో విహారాన్ని ఐదు వందల మూల్యాలతో ఒక పర్ణశాలను కూడా ఏర్పాటు చేశాడు ఈ గృహపతి. సో ఇలా ఒక్కొక్క అడుగు ధర్మ మార్గంలో ముందుకు వెళ్తూ మార్గఫలాలను పొందడానికి ప్రయత్నించాలి. ముఖ్యంగా ఈ పంచస్కంధాల పట్ల ఉపాదానమే ఈ నేను నాది అనే భావనను ఇంకా బలోపేతం చేస్తుంది. ఈ స్కంధాలు మన ఆధీనంలో ఉండవు. అవి ప్రతి క్షణం పుడుతూ గిడుతూ ఉంటాయి. వాటిని నేను నాది అనుకొని భ్రమపడుతూ ఉంటాము. ఉదాహరణకి ఒక బల్బులో వచ్చే విద్యుత్ శక్తి ఉందనుకోండి, అది ప్రతి క్షణం మారుతూనే ఉంటుంది. ఒక లైట్ను చూసినప్పుడు అది అలాగే ఉంటుంది అనుకుంటాం. అంటే అది మార్పు చెందిందిగా కనపడుతుంది వెలుగు. కానీ ప్రతి క్షణం ఆ విద్యుత్ శక్తి అన్నది మారుతూనే ఉంటుంది. ఆ మారుతున్న ఈ పుట్టిగిట్టే విద్యుత్ శక్తి మనకి ఒక వెలుగులాగా కనపడుతూ ఉంటుంది. అది నిత్యమైందిగా కనపడుతూ ఉంటుంది. కానీ ఆ విద్యుత్ శక్తి అన్నది ప్రతిక్షణం మారుతూనే ఉంటుంది. అలాగే ఈ పంచస్కంధాల ప్రవాహం కూడా ప్రతిక్షణం మార్పు చెందుతూనే ఉంటుంది. వీటిల్లో నేను నాది అని చెప్పుకోవడానికి ఏమీ లేదు. మన ఆధీనంలో అది ఉండదు. సో వాటి వాటి కార్యకారణ సిద్ధాంతం పైన ఆధారపడి అవి ప్రవహిస్తూ ఉంటాయి. వాటిని మనం ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటే అప్పుడే మన అజ్ఞానం అన్నది పోతుంది. ఈ పంచస్కంధాల ఉత్పాది వ్యయాలను తెలుసుకోవడమే జ్ఞానాన్ని తీసుకువస్తుంది. ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.